సరే, మానవులు ఏ ఏ జాతులుగా బ్రహ్మ అవయవాల నుంచి ఉద్భవించారో వినాలని ఉంది అని అడుగగా పరాశరుడు ఇట్లు చెప్పాడు. బ్రహ్మ సాత్విక గుణ రూపముగా ముఖము నుంచి, రాజసగుణ రూపాన భుజముల నుండి, రాజస తామసగుణ రూపాన ఊరువల నుండి వైశ్యులు, తామసగుణ రూపాన పాదముల నుండి శూద్రులు పుట్టారు. వీరిలో బ్రాహ్మణులకు వేదాల అధ్యయనం, క్షత్రియులకు భూపాలన, వైశ్యులకు కృషి, శూద్రులకు బ్రాహ్మణ భక్తి విహిత కర్మలుగా నిర్ణయించాడు. ఈ నాలుగు కులాల వారు బ్రహ్మ అవయవాల నుండి పుట్టిన వారే కనుక యజ్ఞానికి చేయడానికి అర్హులే. యజ్ఞాల వల్ల దేవతలకు సంతృప్తి, సంతుష్టి కలుగుతాయి. ఆ దేవతల ఆనందం ప్రజాభివృద్ధికి మూలం. కాబట్టి యజ్ఞాలు కళ్యాణ కారణములు గ్రహించాలి. పాపకర్మల ఆలోచన లేక, దుర్జనులు పనులు విమర్శించక, ధర్మ మార్గం తప్పక, నిందలు వచ్చే పనులు చేయక, ఇతరుల పొగడ్తలను పొంగక ప్రవర్తించే నరులు సురులతో సమానం. తాము చేసిన దానముల ఫలముగా మోక్షమును మానవులు పొందుతారు. శ్రద్ధగా ఆచారమును పాటిస్తూ ఎవరినీ బాధించక, తాము ఎలాంటి బాధలు పొంగక నిర్మల మనస్కులై విష్ణు భక్తి పరాయణులుగా జీవించేవారు బ్రహ్మ ప్రత్యేకించి సృష్టించిన వారని గ్రహించాలి. తామస గుణముతో లోభమోహాలకు లొంగి పుణ్యక్రియల ఆలోచన లేక రోగాలకు చిక్కి పాపపుణ్యాలతో నలుగుతూ పామరులుగా ఉండేవారుగా బ్రహ్మ కొందరిని సృష్టించాడు. కొందరు పరమాత్ములు, కొందరు పాపకర్ములు, కొందరు పాలకులు, కొందరు సేవకులు, కొందరు మానవీయులు, కొందరు సంపన్నులు, కొందరు దరిద్రులు బ్రహ్మ సృష్టిలో ఉంటారు. పరస్పరం ధనాకాంక్షతో పోరాడే వారికి తగిన చతురంగ బలాలు, పురాలు, వాహనాలు బ్రహ్మ సృష్టి విశేషముగా తెలుసుకో. మానవుల జీవనానికి ధాన్యం, పప్పు దినుసులు, గోమహిషాసులు, నివాసాలు, ఫల వృక్షాలు, తిలలు, పెసలు మొదలైన పదార్థాలు బ్రహ్మ సృష్టినవే. ఇలా సృష్టించిన పెంపులేక సృష్టి ఉండడం చూసి బ్రహ్మ తనతో సమానులైన ప్రజాపతులను సృష్టించి లోకమును ప్రజా సమృద్ధితో చేయాలని సంకల్పించి నవబ్రహ్మణులను మానసిక సృష్టిగా రూపొందించాడు. వారు భృగువు, పులస్త్యుడు, పులహువు, క్రతువు, అంగీరసుడు, మరీచి, దక్షుడు, అత్రి, వశిష్ఠుడు. ఖ్యాతి, భూతి, సంభూతి, క్షమ, ప్రీతి, సన్నపి, ఊర్జ, అనసూయ, అరుంధతి అనే కన్యలను సృష్టించి ఆ నవబ్రహ్మలకు సక్రమంగా భార్యలను చేశాడు. అలాగే సనకాది యోగులను మానవ సృష్టిగా సృష్టించాడు. వారు సంసార విముఖులై బ్రహ్మ విద్యా పారంగతులై తపశ్చర్యకి జీవితాలు అంకితం చేసిన పరమాత్ములు అయ్యారు. తరువాత పద్మాసుని కనుబొమ్మల నడుమ నుండి కామినీ సహితుడై మధ్యాహ్న భాస్కరుడిలాగా ఫాలాక్షుడైన రుద్రుడు ఉద్భవించాడు. ఆ అర్ధనారీశ్వరుడి వెంట మరో 10 మంది జన్మించారు. మొత్తం వారు ఏకాదశ రుద్రులు. తరువాత బ్రహ్మ ఒక పుత్రుణ్ణి పుట్టించాడు. అతని పేరు స్వయంభువ మనువు. శక్తియుక్తులకు అతడు తండ్రిలాంటివాడు. అతడు శతరూప అనే కాంతను పరిగ్రహించాడు. ఆ వధూవరులకు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ఇద్దరు కొడుకులు, ప్రసూతి, ఆకుతి అనే ఇద్దరు కూతుళ్ళు కలిగారు. దక్షుడు ప్రసూతిని, రుచికుడు ఆకూతిని చేపట్టారు. వారికి యజ్ఞుడు అనే కొడుకు కలిగాడు. అతడు దక్షిణయందు యాములు అనే కొడుకులు 12 పుట్టి దేవగణములయ్యారు. దక్షునకు ప్రసూతియందు 24 కూతుళ్ళు జన్మించారు. వారిలో శ్రద్ధ, లక్ష్మి, ధృతి, తుష్టి, పుష్టి, మేధ, క్రియ, బుద్ధి, లజ్జ, వపువు, శాంతి, సిద్ధి, కీర్తి అనే 13 ధర్మువు పరిగ్రహించాడు. ఖ్యాతి, సతి, సంభూతి, స్మృతి, ప్రీతి, క్షమ, సన్నపి, అనసూయ, ఊర్జ, స్వాహ, స్పద అనే 11 మందిని వరుసగా భృగువు, భవుడు, మరీచి, అంగీరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, అత్రి, వశిష్ఠుడు, అగ్ని, పితృదేవులు వరించారు. తదుపరి కల్పారంభ సమయమందు బ్రహ్మ అంకము నుంచి ఒకనిని పుట్టించాడు. అతని పేరు నీలలోహితుడు. అతను వెంటనే ఆ శిశువు పేరేమిటి అని రోదించడం వల్ల రుద్రుడు అనే పేరు పెట్టారు. ఆ బాలుడు అలాగే 7 సార్లు ఏడ్వగా వారించి భవుడు, శర్వుడు, మహేశ్వరుడు, పశుపతి, భీముడు, ఉగ్రుడు, మహదేవుడు అనే పేర్లు పెట్టి రుద్రాదిగా 8 పేర్ల వానిని చేసి ఎనమండ్రుగా విభాగించాడు. వారు సూర్యుడు, జలం, పృథ్వీ, వాయువు, అగ్ని, ఆకాశం, దీక్షితుడు, చంద్రుడు అనే శరీరాలుగా ఉండేట్టు చేసి ఆ సూర్యాదులకు వరుసగా సువర్చల, ఉష, సుకేశి, శివ, స్వాహ, దిక్కు, దీక్ష, రోహిణి అనే వారికి భార్యలుగా చేశాడు. అష్టమూర్తి అయిన రుద్రునకు మేనకా హిమవంతులకు జన్మించిన ఆదిశక్తి పరమేశ్వరి గౌరీ సతిగా ప్రస్తుతి పొంది భార్య అయినది. భృగునకు ఖ్యాతియందు ధాత, విధాత అనే కొడుకులు, లక్ష్మి అనే కూతురు జన్మించారు. ఆ లక్ష్మిని శ్రీహరికిచ్చి పెళ్లి చేశారు. అనగా విని మైత్రేయుడు అడిగాడు. లక్ష్మికి పాలకడలి కూతురని లోకంలో పేరుంది కదా! మీరు భృగువు పుత్రిక అని చెప్తున్నారు. ఏమిటి వింత? శిష్యుని ప్రశ్నకు గురువు ఇలా చెప్పాడు. మైత్రేయ! సర్వభూతమయుడైన వాసుదేవుని మాయాశక్తి లక్ష్మీ రూపంలో అతనికి తోడై ఉంటుంది. కనుక లోకాలకు సంపద కలిగించేవైన పరికరాలన్నీ శ్రీ చిహ్నములని చెప్పదగినవి. ఇంతెందుకు, లోకాలలో చరాచర భూతకోటియందు అందమైన స్త్రీ రూపాలన్నీ కూడా లక్ష్మీ రూపాలు. పురుషాకారములన్నీ హరిమయములని గ్రహించు. పాలకడలిలో పుట్టిన రమాదేవి వాసుదేవుని దేవియై లోకంలో ప్రసిద్ధి పొందడం వేదవాక్కు. ఆ వృత్తాంతం మరీచి బ్రహ్మముఖతః నేను విన్నది చెప్తాను విను.